ఇప్పుడైతే పనీర్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. అయితే నేను కడి చేసుకున్న ఉల్లిగడ్డలు వేయించుకుంటా. దూరగా వేయించుకోవాలి, ఎందుకంటే మిక్సీ పట్టుకుంటా. ఇప్పుడైతే నేను కడి చేసుకున్న ఒక చిన్న కుడక కడి చేసుకున్నా నేను, ఎక్కువ గ్రేవీ వద్దని. ఇప్పుడైతే ఇలైచి లవంగా చెక్క వేసుకుంటున్నా. ఇవి దూరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను ఇది ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా, ఎందుకనంటే మసాలా కలర్ కూడా మంచిగా వస్తుంది, అందుకోసం ఇలానే వేయించుకోవాలి. ఇప్పుడైతే నేను వేయించుకున్న వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటా. నేను మసాలా అయితే ఇలా నేను మెత్తగా పట్టుకున్నా, పక్కన పెట్టేసుకుంటున్నా దీన్ని. నేను పన్నీర్ పీసెస్ని తీసుకున్నా. ఇప్పుడైతే నేను ఈ ముక్కలు దీంట్లో వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ పీసెస్ మనకు కడాయికి అంటుకోకుండా ఉండాలంటే కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అలాగే కొంచెం పసుపు వేసుకుంటే అంటుకోవాలన్నట్టు, అందుకనే వేసుకోవాలి.
ఇప్పుడైతే పన్నీర్ పీసెస్ని ఇలా దూరగా వేయించుకోవాలి.
ఇప్పుడైతే ఈ ఆనియన్ చూడండి సన్నగా కట్ చేసుకున్నా, దీన్ని ఇప్పుడు దూరగా వేయించుకుంటా నేను. ఇప్పుడైతే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి సన్నని మంట పైన. నేను ఇప్పుడు ఆనియన్ ముక్కల్ని నేను డీప్ ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడైతే నేను తీసుకున్న బియ్యానికి వాటర్ పెట్టుకున్నా, వాటర్ అయితే ఎసరు వచ్చింది. అయితే అన్నం పొడి పొడిగా రావాలి అని అంటే ఒక రెండు మూడు చుక్కల ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నా. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నా. అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నేను ఈ బియ్యాన్ని కడిగి నానబెట్టుకున్నా. ఇప్పుడైతే మెల్లగా వేసుకుంటున్నా. ఇప్పుడు చూడండి రైస్ అయితే సగం వరకు ఉడికింది. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ అంపేసుకుంటా నేను. నేను నెయ్యి వేసుకుంటున్నా. అంటే ఎక్కువ ఏం కావాలి, ఎక్కువ పోసుకోకుండా ఏం అవసరం లేదు, ఎందుకంటే అన్నీ గోళీలు ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. ఇప్పుడు నేను పట్టుకున్న మసాలాని వేయించుకుంటా. గోలి ఇప్పుడైతే ఇది గోలింది. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నా, వేసుకోవాలి. ఇప్పుడైతే ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసుకుంటున్నా, కలుపుకుందాము.
ఇప్పుడైతే దీంట్లో ఉన్న గ్రేవీ కొంచెం పక్కకు తీసుకోవాలి. ఇప్పుడైతే మనం గోలిచ్చి పెట్టి పక్కకు పెట్టుకున్నా కదా, అవిని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి అన్నీ మంచిగా కలిసే వరకు. ఇప్పుడైతే మనం పక్కకు తీసుకున్న రైస్ని దీంట్లో వేసేద్దాం. సగం ఉడికింది కదా. ఇప్పుడైతే నేను డీప్ ఫ్రై చేసుకున్నా కదా ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని ఇలా వేసుకోవాలి. సన్నగా కడిగేసుకున్న కొత్తిమీరకు ఇప్పుడు పక్కన తీసి పెట్టుకున్నా కదా గ్రేవీ, ఇది పోసుకోవాలి. అయితే ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉంచుకుందాము, గ్యాస్ తక్కువలో పెట్టుకొని. ఇప్పుడైతే ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దీన్ని దింపేసుకోవాలి. ఇప్పుడైతే బిర్యానీ అన్నది రెడీ అయింది.
ఇప్పుడైతే వేడివేడిగా పనీర్ బిర్యానీ అన్నది రెడీ అయింది.